హలో. ఈరోజు జపాన్ వాళ్ళ గురించి నేను చెప్తాను. ఎందుకంటే జపాన్ వాళ్ళు ఎయిటీ ఇయర్స్, నైంటీ ఇయర్స్ వాళ్ళు కూడా చాలా చక్కగా ఆరోగ్యంగా, మానసికంగా, శారీరకంగా కూడా ఆరోగ్యంగా జీవిస్తున్నటువంటి వాళ్ళలో ప్రథములుగా మరి ఈరోజు చెప్తూ ఉన్నారు. దానికి కారణాలు ఏమిటి అని చెప్పి ఒక సర్వే చేస్తే ఆరు కారణాలు తేలాయట. ఏమిటంటే అది ఫస్ట్ యాక్టివ్ డైలీ రొటీన్. ఎప్పుడు కూడా ఎంతో కొంత పని చేస్తూ ఉండటం ప్రతిరోజు. అంటే ఐడియల్గా ఉండకుండా ఒక మరి స- చూడండి, చిన్న డిస్టెన్స్ ఉందనుకోండి, స్మాల్ డిస్టెన్సెస్లో బండ్లు వేసుకెళ్ళటం, తర్వాత ఏదో కార్లు వేసుకెళ్ళటం, అలా కాకుండా సైకిల్స్ మీద కానీ లేకపోతే నడిచి కానీ వెళ్తారట ప్రతిరోజు అనమాట. వాళ్ళు నైంటీ ఇయర్స్ అయినా ఎంతైనా అలా. అది కూడా వాళ్ళ ఆరోగ్యాన్ని దోహదం చేస్తుందని ఒకటి తేలింది. తర్వాత బ్యాలెన్స్ డైట్. వాళ్ళు అనమాట ఎక్కువగా ఫిష్, తర్వాత సముద్రం నుంచి వచ్చినటువంటి ఫిష్ అది ఉంటుంది కదా, అది అది తర్వాత ఫెర్మెంటెడ్ ఫుడ్, నానబెట్టినటువంటి ఫుడ్స్, ఇట్లాంటివి మన చద్దన్నం కూడా చెప్పొచ్చు ఫర్మెంటెడ్ ఫుడ్ మన దగ్గర చెప్పాలి. అలాంటి ఫర్మెంటెడ్ అంటే సాంప్రదాయబద్ధమైన ఫుడ్స్ అలాంటివి మోడరేట్గా తింటారట. అదొకటి వీళ్ళ ఆరోగ్యానికి మంచిగా దోహదం చేస్తున్నటువంటి ఒకటి అని తేలింది. తర్వాత ఇంకేంటంటే ఎఫిషియంట్ హెల్త్ కేర్ సిస్టమ్ ఉంది జపాన్లో. ఈజీగా యాక్సెస్ అవ్వచ్చు, పల్లెటూరు కానీ పట్టణం కానీ నగరం కానీ దగ్గరలో ఉన్నటువంటి హాస్పిటల్కి ఈజీగా వెళ్ళొచ్చు ఎవరైనా. వెంటనే అక్కడ పరిపూర్ణమైనటువంటి హెల్త్ చెకప్ చేస్తారట. ఆ ఫెసిలిటీస్ ఎక్కడికక్కడికే చాలా చక్కగా ఉన్నాయి. ట్రీట్మెంట్ కానీ అది కానీ టైమ్లీ అందుతుందట అక్కడ మిగతా దేశాలతో పోలిస్తే. అలాగే ఇంకోటి అంటే వాళ్ళ ప్రతిదినం కూడా అనమాట రెస్పెక్ట్ అండ్ రొటీన్ ఎలా ఉంటుంది, respect and routine and mindfulness అని ఇంకొకటి ఇచ్చాడు. ఇవాళ చదివినటువంటి పేపర్లో ఇండియన్ ఎక్స్ప్రెస్లో ఇవన్నీ కూడా రాశాడు. అంటే ఎప్పుడు కూడా వాళ్ళ సాంప్రదాయాల్ని, మంచి సాంప్రదాయాల్ని గౌరవిస్తారు. తర్వాత చిన్న చిన్న సెరమనీలు దానికి వెళ్తూ ఉంటారు, టీ పార్టీస్ లాంటివి ఉంటాయి అన్నమాట. అలాంటి వాటికి కూడా వెళ్తారట. దానివల్ల స్ట్రెస్ అనేది తక్కువగా ఉంటుంది వాళ్ళకి. ఎంతో కొంత ప్రతిరోజు అనమాట వాళ్ళ కమ్యూనిటీస్తో కలుస్తుంటారు, మాట్లాడుతుంటారు. అలాగే ప్రాక్టీస్ ఆఫ్ హరా హచీబు, అది ఒక ఫిలాసఫీ సూత్రం అక్కడ. హరా హచీబు అనే దాన్ని ఫాలో అవుతారట. అది జపనీస్ వర్డ్ అది. అంటే దాని ప్రకారం ఏంటంటే ఎయిటీ పర్సెంట్ ఆఫ్ ఫుడ్ మాత్రమే తినాలి. మన కడుపు వంద శాతం తినేస్తాం మనం, ఎంత పడితే అంత. ఒక్కోసారి మన ఆకలైన దానికంటే కూడా ఎక్కువ తినేస్తుంటాం రుచిగా ఉంటే. కానీ దాని ప్రకారం ఆ జపాన్ సూత్రం ప్రకారం ఏది హరా హచి భూ ప్రకారం కేవలం ఎనభై శాతం ఫుడ్ మాత్రమే తినాలి. ఇంకా తినాలనిపిస్తుంది కొద్దిగా అక్కడ వదిలేస్తారనమాట ఫుడ్ అని తింటాం, అలా కొద్దిగా ఖాళీ ఉంచుతారు. అదొకటి వాళ్ళ ఆరోగ్య సూత్రాలకి దోహదం చేస్తున్నటువంటిది. తర్వాత స్ట్రాంగ్ సోషల్ కనెక్షన్స్, రెగ్యులర్గా అనమాట ఇంటరాక్షన్లో ఉంటారు వాళ్ళ ఫ్రెండ్స్తో కానీ, తర్వాత ఆహ్, తర వాళ్ళ రిలేషన్స్‌తో గానీ ఎంతో కొంతసేపు మాట్లాడటం ఫోన్‌లో గానీ, లేకపోతే అక్కడికెళ్ళి గానీ కొంతసేపు మాట్లాడటం. లేకపోతే సాటి పియర్స్ ఉంటారు కదా! వాళ్ళతో గానీ. ఆ విధంగా అనమాట లోన్‌లీనెస్ కూడా ఉండదు. అట్లా ఇలా వాళ్ళ చేతుల్లో ఉండేటువంటివే ఇవన్నీ కూడా ఈ ఆరు. పెద్ద కష్టపడవలసిన అవసరం ఏం లేదు. కానీ దీన్ని వాళ్ళు ఒక క్రమ పద్ధతిలో పాటించడం వల్ల అనమాట జపాన్‌లో ఎనభై సంవత్సరాలు, తొంభై సంవత్సరాలు వచ్చినా కూడా ఎలాంటి మెంటల్ స్ట్రెస్ లేకుండా హాయిగా ఫిజికల్‌గా కూడా చక్కగా జీవిస్తున్నారు అని చెప్పి తేలింది. మిగతా కంట్రీస్ కంటే కూడా జపాన్‌లో మరి ఆరోగ్యపరంగా, మానసిక, శారీరక ఆరోగ్యపరంగా చక్కగా ఉండటానికి ఈ ఆరు కారణాలని ఇప్పుడు సర్వేలో మనకి చెప్తున్నారు. ఈరోజు ఇండియన్ ఎక్స్‌ప్రెస్‌లో దీని గురించి ఒక మంచి వ్యాసం వచ్చిందనమాట. అరే ఇలాంటివన్నీ కూడా మనం చదవాలి. చదివితే ప్రపంచం ఏ విధంగా మంచి మంచి ఆలోచనల్ని మరి పాటిస్తూ ముందుకెళ్తుందనేది తెలుసుకుంటే మనం దాన్ని పాటించే అవకాశం ఉంది. తర్వాత దీనివల్ల డబ్బులు ఖర్చే ఉంది. ఏముంది దీనివల్ల? It doesn't cost anything. ఇవన్నీ అందరూ పాటించదగినవే కదా, చాలా సింపుల్. కానీ మనకు తెలుసు, కానీ అవి కొన్ని కొన్ని పాటించం. కానీ అవి పాటిస్తూ ప్రాక్టికల్గా వాటిని పాటిస్తూ చక్కగా అనమాట వాళ్ళ ఆరోగ్యాన్ని ముసలితనంలో కూడా, వృద్ధాప్యంలో కూడా చక్కగా వాళ్ళు కాపాడుకుంటున్నారు. తొంభై సంవత్సరాలు కూడా చక్కగా నడుచుకుంటూ వెళ్తుంటారు జపాన్లో చూస్తే. దానికి కారణం ఏంటంటే అన్నమాట ఇదే, ఈ ఆరిట్లో ఒకటనమాట. ప్రతిరోజు ఎంతో కొంత నడవటం. వాళ్ళ కార్లు ఉంటాయి, అన్నీ ఉంటాయి, కానీ నడుస్తారు ఎంతో కొంతసేపు, లేకపోతే సైక్లింగ్ అని చేస్తారు. దా అలవాటు వల్ల అనమాట చివరి వరకు ఫిజిక్ మరి స్ట్రక్ కాకుండా ఆ విధంగా చక్కగా ఉండటానికి అదొక కారణం అని చెప్పి నేను అనుకుంటున్నాను. అలాగే ఫుడ్ కూడా ఎక్కువగా తినేయటం వల్ల కూడా చాలా రోగాలు వస్తాయి. అది మనకు తెలుసు, ఆయుర్వేదంలో ఎప్పుడో చెప్తుంది మనకి, ఎక్కువ ఫుడ్ తినకూడదు, కొద్దిగా ఆకలి వేస్తుందని ఆపాలని మన ఆయుర్వేదం ఎప్పుడో చెప్పింది. కానీ మన వాళ్ళు దాన్ని పాటించారు. కానీ జపాన్ వాళ్ళు పాటిస్తున్నారు చూడండి. టైం టెస్టెడ్ మెథడ్స్ ఇవన్నీ కూడా కదా. కాబట్టి మరి ఈ రెండు విషయాలు మీతో పంచుకోవాలని చెప్పి పంచుకున్నాను. ఇది మీకు నచ్చిందని చెప్పి అనుకుంటున్నాను. Thank you very much. Have a nice day.